అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి కన్నెగంటి అనసూయ గారు రాసిన పొడిచే పొద్దు అనే కథానికల నుంచి మార్పు మంచిదే కానీ అనే కథ. ఆ కథ ఏంటో విందాం. ఉదయం 10:30 కావటంతో ఆ ఆఫీస్లో పనిచేసే ఉద్యోగులంతా తీరిగ్గా ఒక్కొక్కళ్లే విధుల్లోకి చేరుకుంటున్నారు. వచ్చి రాగానే కబుర్లలో పడేవాళ్ళు కొందరు, సిగరెట్ కాల్చటం కోసం చెట్ల కిందకి చేరేవాళ్ళు మరికొందరు. ఏవేవో పనుల మీద ఆ ఆఫీస్కి వచ్చేవాళ్ళు వెళ్లేవాళ్లతో అంతా గోలగోలగా ఉంది. దానికి తోడు బీరువాలు తెరిచి ఫైళ్లు టేబుల్ మీద పడేస్తూ ఉంటే వచ్చే శబ్దం, ఇంకో పక్క టేబుల్ మీద టకటకలాడే టైప్ మిషన్ శబ్దంతో కలిసి మొత్తం మీద ఆఫీస్ అంతా సందడి సందడిగా అప్పుడే తెరిచిన కూరగాయల మార్కెట్లా ఉంది. అదిగో అప్పుడొచ్చాడు భుజంగం. 3 అడుగుల పొడవు, 6 అంగుళాల వెడల్పు ఉన్న కార్డుబోర్డు అట్ట ఏదో అటెండర్తో పట్టించుకుని వచ్చి రావడంతోనే ఆ అట్ట మీద రాసిన రాతలు అందరికీ కనిపించేలా టేబుల్ మీద ఎదురుగా పెట్టి బాగా కనిపిస్తోందా లేదా అన్నట్టుగా ఒకటికి 2 సార్లు అన్ని కోణాల్లోనూ పరిశీలించి బాగానే కనిపిస్తోందని సంతృప్తి చెందాక ఫైళ్ల కోసమని బీరువా తెరిచాడు భుజంగం. భుజంగం ఆ ఆఫీసు సూపరింటెండెంట్. కేవలం ఒక్క సంవత్సరం సర్వీస్ మాత్రమే మిగిలింది అతనికి. ఆ ఆఫీస్ చాలా పొడుగ్గా ఒక పద్ధతిగా ఉంటుంది. లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఆ పక్క ఈ పక్క టేబుల్స్ వేసుంటాయి. మధ్యలో దారి, దారికి తిన్నగా సూపరింటెండెంట్ టేబుల్ అందరూ అతనికి కనిపించేలాగా అడ్డంగా వేసుంటుంది. అతనికి వెనక ఆఫీసర్ గది. అంతా ఎవరి పనులు వాళ్ళు దీక్షగా చేసుకుంటూ ఉండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా భుజంగం అరుపులు. ఏమయ్యా, నీకు బుద్ధుందా? తాటికాయంత అక్షరాలతో ఎదురుగా కనపట్టంలా నాకే లంచం ఇవ్వజూపుతావా? How dare you are అంటూ అగ్గి మీద గుగ్గిలంలాగా భగ్గుమంటున్న భుజంగం వైపు ఆశ్చర్యంతో చూసిన వాళ్ళకి లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటమూ నేరమే అని రాసి ఉన్న అట్ట ఎదురుగా టేబుల్ మీద కనిపించేసరికి ఒక్కసారిగా అవాక్కైపోయారు. సునామీ వచ్చినంత పనైంది అందరికీ. ఉన్నట్టుండి పెద్ద ఈదురుగా లేదో విసురుగా తగిలినంత విస్మయానికి గురయ్యి కాళ్ళు చేతులు ఆడక కాసేపు అలానే ఉండిపోయారు.
ఎవరి మనసులు స్థిమితంగా లేవు. అందరిలోనూ ఒకటే ఆశ్చర్యం, అలజడి. ఏమీ అర్థం కాక వెర్రివాళ్లలాగా ఒకరి ముఖాల వంక ఒకరు చూసుకుంటున్నారు. ఎవ్వరికీ ఏ పని చెయ్యబుద్ధి కాక ఎక్కడి పనులు అక్కడే స్తంభించిపోయాయి. ఒంటిగంట అవుతోన్నా పరిస్థితిలో మార్పు రాలేదు. అందరి మనసుల్లో ఒకటే సందేహం, కలవరం, ప్రశ్నల పరంపర. ఇదెలా సాధ్యం? అసలేం జరిగింది? భుజంగం ఇంత అకస్మాత్తుగా ఎలా మారిపోయాడు? ఏమిటి దీనికి కారణం? కానీ ఆఫీస్ అవర్స్ కావడంతో ఎవ్వరూ ఏమీ మాట్లాడలేని పరిస్థితి. వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే లంచ్ టైమే సరైన సమయం. అప్పటిదాకా ఆగాల్సిందే. ఒంటిగంట ఎప్పుడవుతుందా అని ఒగ్గబెట్టుకుని కూర్చున్నారేమో, టైం అవ్వగానే అందరిలో గుసగుసలు మొదలయ్యాయి. ఆఫీస్ బయట గుంపులు గుంపులుగా నిలబడి కొందరు, క్యాంటీన్లో టీ తాగుతూ మరికొందరు, చెట్ల కింద నీడలో నిలబడి కొందరు, ఎటు చూసినా ఇదే హాట్ టాపిక్. ఎందుకంటే భుజంగం మామూలు ఉద్యోగి కాదు, కరడుగట్టిన లంచావతారి. ఆఫీసు సూపరింటెండెంట్గా ప్రతి ఫైలు మీద అతని సంతకం తప్పనిసరి అవ్వడంతో అతను చెప్పిందే వేదం ఆ ఆఫీస్లో, నిర్ణయించిందే రేటు. ఎంతో కొంత సమర్పించుకోకపోతే అసలు ఆయన టేబుల్ మీదున్న ఫైలుకి ఎప్పటికీ మోక్షం రానేరాదు. ఆ విషయంలో అంత కర్కోటకుడు. లంచం తీసుకోవటంలో ఎలాంటి మినహాయింపులు లేవతనికి. ఒక్క మాటలో కరడుగట్టిన అవినీతికి ఆదిపురుషుడు భుజంగం. అతని సర్వీసు ఇంకో సంవత్సరమే ఉండడంతో సాధ్యమైనంత వరకు దండుకోవాలనే దురాశతో ఆ పనిలోనే పూర్తిగా లీనమైపోయి టైం వేస్ట్ అని మిగతా వాళ్లతో మాటలు కూడా తగ్గించేశాడు. అసలు తింటున్నాడో లేదో కూడా అనుమానమే. అలా అని అతన్ని చూసి అసూయపడేవాళ్ళు తక్కువ మంది ఏమీ లేరు. వాళ్ళ చిలక్కొట్టుళ్ళు వాళ్లకున్నప్పటికీ భుజంగానికి వరదలా వచ్చి పడుతున్న ఆదాయం చూసి కన్నెర్ర. మనది మనకున్న పక్కాన్ని చూసి అడవటం అనేది మామూలే కదా. అతని ఆదాయానికి ఎలాగైనా గండి కొట్టాలని ఒకరికి తెలియకుండా మరొకరు చేయని ప్రయత్నం లేదు. పైవాళ్లకి ఫిర్యాదు చేయటమే కాదు, ఆకాశరామన్న పేరుతో ఏసీబీ వాళ్ళకి ఉత్తరాలు కూడా రాశారు. అయినా అతని లాబీయింగ్ నైపుణ్యం ముందు అవేవీ పనిచేయలేదు. చివరికి టీవీ ఛానల్స్కి ఒప్పందించారు. ఎలా మేనేజ్ చేశాడో ఏమో, భుజంగం విషయంలో అవన్నీ ముందే మోగబోయాయి. ఇంకేమీ చెయ్యలేక ఎప్పుడో ఒకప్పుడు పండు మొగ్గకపోతుందా, నేల రాలకపోతుందా, పెరుగుట విరుగుట కొరకే, అన్నింటికీ ఆ పైవాడున్నాడు అని వేదాంతిలాగా నవ్వుకుని ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. చివరికి వీళ్ల ఒత్తిడి తట్టుకోలేక పై ఆఫీసర్ కూడా లంచం తీసుకోవద్దని ఎన్ని మెమోలు ఎన్ని వార్నింగులు ఇచ్చాడో లెక్కే లేదు. వాటి దారి వాటిదే, భుజంగం దారి భుజంగానిదే. మరీ సీరియస్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేయటం నిమిషాల్లో పని. కానీ పైవాళ్లతో అతనికున్న పరిచయాలు, సచివాలయంలో అతనికున్న పలుకుబడి అడ్డొచ్చాయి. ఎప్పుడు చూసినా ఆఫీస్నే పట్టుకుని వేళ్లాడతాడు. మరి వీళ్ళందరినీ ఎలా డీల్ చేస్తాడో, ఎప్పుడు చేస్తాడో అంతా చిదంబర రహస్యం. అకస్మాత్తుగా భుజంగంలో వచ్చిన ఈ మార్పు ఆఫీసర్కి కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఇలా ఎలా మారిపోయాడా అని. ఓవర్ నైట్లో ఇంత మార్పు సినిమాల్లోనే సాధ్యమవుతుంది. కానీ భుజంగం ఎంత ఆలోచించినా ఎవ్వరికీ ఏమీ అర్థం కావటం లేదు. ఎలా తెలుస్తుంది? ఆయన్ని అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఎంతకీ అర్థం కాక మిగతా వాళ్ళంతా తలలు పట్టు కూర్చుంటే భుజంగం మాత్రం ఇదేమీ పట్టనట్టు తన పని తాను చేసుకుపోతున్నాడు. ఎలాగైనా ఆ ఆఫీసు స్టాఫ్ అంతా ఈ రహస్యం తెలుసుకునే తీరాలని వాళ్లల్లో వాళ్లే తర్జన భర్జనలు పడి అంతా కలిసి ఒక నిర్ణయానికొచ్చి ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న ఫైల్ ఒకటి బయటకి తీసి సాయంత్రానికల్లా సదరు వ్యక్తికి కబురెట్టి అతను వచ్చాక చెప్పాల్సిందంతా చెప్పి ఆ ఫైల్ అతనికిచ్చి సూపరింటెండెంట్ని కలవమని చెప్పారు. మర్నాడు అతను ఆఫీస్కొచ్చి సూపరింటెండెంట్ని మాటల్లోకి దింపి అతను చూసేటట్లుగా మెల్లగా బెంచ్ కింద చేయి పెట్టి నోట్లని అటూ ఇటూ ఆడించటం మొదలెట్టాడు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నట్లు నటిస్తూ చెవులు మాత్రం అటు వదిలేశారు. అయితే టేబుల్ కింద ఏంటో కదులుతోందని అటుగా చూసిన సూపరింటెండెంట్ గాల్లో ఆడుతున్న నోట్లను చూసి లటుక్కుని చెయ్యి పట్టుకుని ఎంతెత్తునెగిరాడు అతని మీద. అంతేనా, టేబుల్ మీద లంచం ఇవ్వటం కూడా తప్పే అని ఇంతలావు అట్టపెట్టినా నాకే లంచం ఇవ్వజూపుతావా రాస్కెల్ అంటూ వాడి మీద ఎంతెత్తున ఎగరటమే కాకుండా పోలీసుల్ని, పనిలో పనిగా టీవీ ఛానల్స్ వాళ్ళని కూడా పిలిపించి అవినీతికి వ్యతిరేకంగా ఇంతలావు స్పీచ్ ఇచ్చి అంతా ముక్తకంఠంతో అవినీతిని వ్యతిరేకించాలని పిలుపునిచ్చాడు.
సాయంత్రానికల్లా ఏ ఛానల్లో చూసినా, మర్నాడు ఏ పేపర్లో చూసినా ఇతని గురించి, ఇతని నిజాయితీ గురించే. ఇతని నిజాయితీకి కావాల్సినంత పబ్లిసిటీ వచ్చేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఈ ఉద్యోగులు ఉసిగొలిపిన ఆయన మాత్రం కటకటాల పాలయ్యాడు. అనుకోని ఈ పరిణామానికి అంతా తెల్లబోయారు. చివరికి రహస్యంగా ఓ చోట కలుసుకుని అనేక తర్క వితర్కాలైన మీదట తలా కొంత వేసుకుని అసలు కారణం శోధించటానికి డిటెక్టివ్ని నియమిద్దామని నిర్ణయానికి వచ్చారు. వారం 10 రోజులకి డిటెక్టివ్ ఆఫీస్ నుంచి వచ్చిన రిపోర్టు చూసి శోషొచ్చినంత పనైంది అందరికీ. ఇంతకీ అందులో ఉన్న విషయం ఏమిటంటే, భుజంగం 4 రోజుల కిందట అవినీతిని అంతమొందించటానికి ప్రముఖ ఉద్యమకారుడు జాతీయ స్థాయిలో చేపట్టిన అవినీతి వ్యతిరేక ఉద్యమానికి మద్దతుగా ర్యాలీలో పాల్గొన్నట్ట. ఇక ముందు కూడా భుజంగం మద్దతు ఆ నాయకునికే ఉంటుందట. దిగాలు పడ్డారంతా. ఇదంతా నేను నమ్మను. కొలీగ్స్ అయిన మనమేదైనా పని మీద వెళ్ళినా పైసలడిగే కరప్షన్ కింగు ఇంత తొందరగా ఎలా మారిపోతాడు? నిజంగా మారిపోయాడంటే అతనికి ఇంతకన్నా లాభసాటి బేరం ఏదో తగిలే ఉంటుంది. అదేదో నేనే ఛేదిస్తాను అన్నాడు ఆ ఆఫీస్లో ఇటీవలే చేరిన ఒక కుర్ర ఉద్యోగి. అతనికి కూడా ఈ అవినీతి వ్యతిరేక ఉద్యమం పట్ల చాలా ఇంట్రెస్ట్. అతను చాలా చురుకైనవాడు, నిజాయితీపరుడు, అంతేకాకుండా ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ కూడా. కానీ ఈ విషయం ఆఫీస్లో ఎవ్వరికీ తెలీదు. మర్నాడు ఆఫీస్ అవర్స్ అయిపోయాక భుజంగాన్ని కలిసి అభినందిస్తున్నట్లుగా షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇంత మంచి నిర్ణయం తీసుకుని అందరికీ ఆదర్శంగా ఉన్న శుభ సందర్భంలో భుజంగాన్ని రాత్రికి బార్ వన్ బార్కి పార్టీకి పిలిచాడు. భుజంగానికి కూడా ఆ కుర్రాడంటే కాస్త సాఫ్ట్ కార్నర్ ఉండడంతో సరేనన్నాడు. అయితే ఆ రాత్రి అతనికి ఫుల్లుగా పట్టించి నెమ్మదిగా మాటల్లోకి దింపి అసలు విషయం అడిగాడు ఆ కుర్రాడు. అప్పటికే మంచి మత్తు మీద ఉన్నాడేమో, ఆ మాటలకి పకపకా నవ్వాడు భుజంగం. భుజాలు కదిపి కదిపి మరీ నవ్వాడు. తాగినోడు నోట నిజం తన్నుకుని వస్తాదన్నా అని ఎవరో కవన్నట్టు భుజంగం ఆ కుర్రాడి భుజం మీద చెయ్యేసి, నీకు కాబట్టి చెబుతున్నాను, మరెవ్వరికీ చెప్పొద్దు అంటూ మొదలెట్టాడు. నేనేమంత అమాయకుణ్ణనుకున్నావా మిత్రమా? పాడిగేదెలాంటి సీటయ్యా నాది. ఎంత లేదైనా రోజుకి వేలల్లో కళ్ళజూసే ఉద్యోగం నాది.
అలవాటు పడ్డ పేనం అంత తొందరగా నీతి గీతి అంటే ఒప్పుకుంటుందటయ్యా? పిచ్చోడా, నా సర్వీస్ చూస్తే ఇంక ఏడాదేగా ఉంది. రిటైర్ అయ్యాక ఎలాగూ ఖాళీయే, ఏం చెయ్యాలా అని ఆలోచించాను. ఇంత తక్కువ టైంలో అంత త్వరగా ఎక్స్పోజ్ అవ్వాలంటే ఇదొక్కటే ప్రస్తుతం నా ముందున్న మార్గం. అందుకని ఇదే నయం అనిపించింది. ఆల్రెడీ చాలామంది బాగా డబ్బులొచ్చే ఉద్యమాల్లో సర్దుకున్నారు, ఎక్కడా ఖాళీలు లేవు. మరి మిమ్మల్ని ప్రభుత్వ సర్వీస్లో ఉండి ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొన్నందుకు సస్పెండ్ చేస్తేనో? ఆశ్చర్యంగా అడిగాడు పిఆర్ఓ. భళ్ళున నవ్వాడు భుజంగం. నవ్వీ నవ్వీ నవ్వుతూనే ఆగి, ఎక్కడో అమాయ పక్షిలాగున్నావే, చెయ్యనియవయ్యా, చేస్తే ఏమవుతుంది? నాకే నయం, జనాల్లో ఇంకా నా పట్ల సింపతి పెరుగుతుంది. న్యూస్ ఛానళ్ళ వాళ్ళు చర్చలు పెడతారు, అది ఇంకా పబ్లిసిటీ కదా నాకు. ఏమంటావు? నే చెప్పేది పూర్తిగాని. ఎక్కడి దాకా వచ్చాను? అంతా టైట్ అయిపోయింది కదా, ఏ పార్టీలో చూసినా నో వేకెన్సీ బోర్డే. ఇక ఇందులోనంటావా, ముందు ముందు ఎలాగూ ఈ ఉద్యమానిదే భవిష్యత్తు. కాస్త ముందున్నాననుకో స్టేట్ ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏమంటావు? ఒక్కసారి ప్రెసిడెంట్ అయ్యానంటే రిటైర్మెంట్ ఉండదా పనిలో. తర్వాత నా పని నాదే. నీతా గాడిదగుడ్డ, సర్వీసుని త్యాగం చేసి ఉద్యమంలోకి వచ్చాననే పేరు ఎలాగూ ఉంటుంది కాబట్టి నేను ఫ్రాడ్ చేశానని తెలిసినా ఎవరు నమ్ముతారు చెప్పు? నమ్మరెవ్వరు. కావాలంటే నువ్వే చూద్దువుగాని. ఎంతైనా అలవాటు పడ్డ ప్రాణమయ్యా, రోజూ వేలకు వేలు కళ్ళ చూసిన వాణ్ణి ఎలా మాంతాను చెప్పు అన్నాడు. అయినా మీకు మనసెలా ఒప్పుతుందండి? ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ కూడా ఇంత మంచి కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుడితే మీలాంటి వాళ్ళు చేరి దాన్ని అపవిత్రం చేయటం తగునా సార్? అయినా మీకు రిటైర్ అయిన తర్వాత చెయ్యాలనుకుంటే ఎన్ని పనులు లేవండి, సిన్సియర్గా బాధగా అన్నాడు కుర్రోద్యోగి. నవ్వాడు, అంచెలంచెలుగా నవ్వాడు, పడి పడి నవ్వాడు. నవ్వి నవ్వి అలిసిపోయి ఇక నవ్వలేక ఆగి, ఎంత అమాయకుడివయ్యా, అంటే నీ ఉద్దేశం అతని కూడా ఉన్నవాళ్ళందరూ నీతిమంతులేనా నీ అభిప్రాయం? మరి అతను దీక్ష చేసినప్పుడు ఎంతోమంది రాజకీయ నాయకులు మద్దతు పలికారు. ఆ పేరు చెప్పి పాదయాత్రలే చేసేశారు. వాళ్ళంతా నీతిమంతులా చెప్పు? పేపర్ చదువుతావా రోజు? కాస్త లోకజ్ఞానం పెంచుకోవయ్యా. ఏదైనా వస్తువు పోయింది వెతకండయ్యా అంటే దొంగిలించిన వాడే ముందు మొదలెడతాడు వెతకడం. అలాంటిదే ఇదీను అంటూ వంకర నవ్వొకటి నవ్వాడు.
అయినా నీ పిచ్చిగాని అందరూ గాంధీల్లా బిల్డప్పిస్తారంతే. నిజానికి అణువు అణువునా ఉన్న అవినీతిని పెకలించడానికి మళ్ళీ ఆ గాంధీయే వచ్చినా అవదయ్యా. ఇక కాటికి కాళ్ళు జాపు కూర్చున్న ఆ ఉద్యమకారుల వల్ల ఏమవుతుంది చెప్పు అని ఒక్క క్షణం చెప్పటం ఆపి గ్లాస్లో ఉన్న మందుని గొంతులో పోసేసుకుని ఖాళీ గ్లాసు టేబుల్ మీద పెడుతూ, గంజాయి వనంలో తులసి మొక్కుంటే పీకటం తేలిక, కానీ మొత్తం గంజాయి వనమే ఉన్నప్పుడు ఏమంటావు అంటూ మరింత మందు గ్లాసులో వంపుకున్నాడు. మొన్న అవినీతి వ్యతిరేక ర్యాలీలో పాల్గొన్నానయ్యా. టీవీలన్నీ నన్ను చాలా హైలైట్ చేసాయి. వెధవది ఎంత సర్వీస్ ఇచ్చానయ్యా, ఎప్పుడూ టీవీలో కనపడలా. అలా టీవీలో కనిపిస్తుంటే ఎంత పబ్లిసిటీ వచ్చిందనుకున్నావు నాకు. చూసిన వాళ్ళంతా చుట్టాలు, స్నేహితులు అందరూ ఫోన్లు చేయడమే మిమ్మల్ని టీవీలో చూసామని. అది మరీ నచ్చిందయ్యా నాకు. అందుకే ఈ ఉద్యమంలో ఉంటే తొందరగా సెలబ్రిటీ అయిపోతాను. అదయ్యా అది నాకు కావాల్సింది. ఇంకో విషయం గమనించావో లేదో, నీతిమంతుడిగా ఉండి ఉద్యమం చేసేవాడికి ఇచ్చే విలువ కంటే ఒక అవినీతిపరుడు నీతిపరుడిగా ఉద్యమం చేస్తే దాంట్లో కిక్కుంటుందయ్యా. అదే ఇక ముందు నా పెట్టుబడి. ఇప్పుడు చెప్పు, నేను అమాయకుణ్ణా సంవత్సర ఆదాయం పోగొట్టుకోవటానికి? నవ్వుతూ ఒకంత గర్వంగా అన్నాడు భుజంగం. లేదు సార్, లేదు, మీరు చెబుతున్నది చేస్తున్నది చాలా తప్పు. అవినీతి పాపంలా పెరిగిపోయింది సార్. దాన్ని నిర్మూలించాల్సిన అవసరం చాలా ఉంది. మీరన్నట్టుగా కూకటి వేళ్లతో బలంగా నాటుకుపోయినటువంటి అవినీతిని పెకలించాలంటే, పెళ్లగించాలంటే ఎవరో ఒకరు ముందడుగేస్తే బాగుంటుందని చాలా కాలంగా ఎంతోమంది ఎదురుచూస్తున్నారు సార్. ఇంతకాలానికి ఈయన ముందుకొచ్చాడు. కుళ్ళిపోయి కంపు కొడుతోన్న ఈ సమాజాన్ని ప్రక్షాళన చేయటానికి ధైర్యంగా ముందుకొచ్చిన ఒకే ఒక్కడు సార్. ఈ సమాజాన్ని ప్రక్షాళన చేసే దిశగా అవసరమైతే ప్రాణాలైనా ఇస్తానంటున్న వ్యక్తికి మనం సిన్సియర్గానే సహకరించాలి సార్. ఇంటికొక్కడిగా ఉద్యమంలో పాల్గొన్న అవినీతికి చరమగీతం పాడొచ్చు సార్. అది అసాధ్యం ఏం కాదు. వెనకటికి ఒక పాప సముద్రం ఒడ్డుకెళ్ళిందిట ఆడుకోవడానికి. అక్కడ చాలా చేపలు ఒడ్డుకొచ్చేసి గిలగిలా కొట్టుకుంటున్నాయట. అక్కడే మరికొంతమంది పెద్దవాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ గిలగిలా కొట్టుకుంటోన్న ఆ చేపల్ని తీసి నీళ్లల్లో వేయటం లేదట. పైగా ఆ పాప తన బుల్లి బుల్లి చేతులతో ఒక్కొక్కటి తీసి నీళ్లల్లో వేయడం చూసి వేళాకోళంగా నవ్వుతూ, నీకెందుకొచ్చిన శ్రమ పాప, వాటిని అలా వదిలి ఒక్కొక్కటి వేస్తూ అలా ఎంతసేపనేస్తావు, ఎన్ని చేపలను వేస్తావు అన్నారట. ఆ మాటలకి ఆ చిన్ని పాప, మీరు కూడా నాతో కలిస్తే తొందరగా వెయ్యగలం అన్నదట. ఆ మాటకి వాళ్ళంతా సిగ్గుపడి ఆ పాపతో కలిశారట. అందరూ కలిసి కొంచెం సమయంలోనే చేపలన్నిటినీ నీళ్లల్లో వేయగలిగారట. ఈ వ్యవస్థ మారాలి. ఉన్నవాడు మరింత ఉన్నవాడిగా, లేనివాడు మరింత లేనివాడిగా మారటానికి ఈ అవినీతే కారణం. ఇంతకాలానికి ఒక్కడు ముందుకొచ్చాడు. ఒక్కడు, ఒకే ఒక్కడు ధైర్యంగా నిలబడతానంటున్నాడు. దయచేసి మీలాంటి వాళ్ళు అందులో చేరి ఆ ఉద్యమాన్ని నీరు కార్చొద్దు సార్ అన్నాడు రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ. మళ్ళీ అంతలోనే నమస్కరించిన రెండు చేతుల్ని శంఖంలాగా చేసి, ఇలా ఉంటే ఏమిటో తెలుసా సార్ మీకు? ఇది పొట్ట సార్, భగవంతుడు మనకిచ్చిన పొట్ట అంటూ రెండు చేతుల్ని దోసిల్లా చేసి, ఇదేంటో తెలుసా సార్? దోసిలి అంటే గుప్పెడు పొట్టకి దోసెడు ఆహారం చాలు సార్. అంతకంటే ఏం చేసుకుంటాను చెప్పండి? ఇంతకాలం మంచి చెడు అన్నీ వదిలేసి సంపాదించుకున్నారు. మీ జోలికి ఎవ్వరూ రాలేదు. దయచేసి ఇక మీదట ఆ ఉద్యమం జోలికి మీరు వెళ్ళకండి సార్. అతను ఆ విధంగా ప్రాధేయపడటం చూసి దిక్కులు పిక్కటిల్లేలా నవ్వాడు భుజంగం. తెరలు తెరలుగా అంచెలంచెలుగా నవ్వుతూ ఢామ్మని శబ్దం వినబడి నవ్వటం ఆపి కిందకి చూశాడు. ఇంత చెప్పినా తన ధోరణిలో తానే ఉన్న భుజంగం చూస్తూ, భగవంతుడా, చీడపురుగులాంటి ఇలాంటి వ్యక్తుల వల్ల ఉద్యమం ఆగిపోతే ఎలాగా? ఇంతేనా ఈ దేశం? అవినీతి నుంచి దీనికిక విముక్తే లేదా అనుకుంటూ తీవ్రంగా ఆలోచించేసరికి అకస్మాత్తుగా బీపీ పెరిగిపోయి ఆ కుర్రాడు ప్రస్తుతం మన దేశ పరిస్థితిలా కిందపడి విలవిలా కొట్టుకుంటున్నాడేమో. నువ్వేం బాధపడకు, తర్వాత కార్యక్రమం నేను చూసుకుంటాను అంటూ అప్పటిదాకా వాళ్ళిద్దరి సంభాషణను దృశ్యాలతో సహా రికార్డు చేసిన అతని చొక్కా గుండీకి అమర్చిన కెమెరా మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతోంది.
ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఏదేమైనా నిస్వార్థంగా ఉంటూ ముక్కుసూటిగా ఉంటూ ఒకళ్ళ రూపాయి తినని వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో అంతకంటే కాన్ఫిడెంట్గా తప్పులు చేసేవాళ్ళు కూడా చాలా ఇదిగా ఉంటారు. మీరేమంటారో కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.